అందరికీ నమస్కారం. ఈ రోజు అంశం ఏమిటంటే మన బాబు గారి అమరావతి సామ్రాజ్యములో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేలు ఎంతో ఉత్తమ పురుషులని తేలిపోయింది. అందులో ప్రథమ స్థానంలో ఉన్నారు కోనేటి ఆదిమూలం గారు. ఈయన మహారసిక శిఖామణి. ఈయన గురించి ముందు ముందు చర్చిద్దాం. రెండవ స్థానంలో కూన రవికుమార్ గారు. ఈయన కూడా మహారసికుడని కూడా తెలిసిపోయింది. ఈయన గురించి కూడా చర్చిద్దాం. మూడవ స్థానంలో నజీర్ అహ్మద్ గుంటూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన జూమ్ కెమెరాలో ఈయన చేసినటువంటి రాచలీలలన్నీ చూద్దాం. నాలుగో స్థానంలో పాశం సునీల్ కుమార్ గారు ఉన్నారు. ఈయన జీవిత ఖైదీకి ఒక పెరోల్ ఇవ్వడానికని రెండు కోట్లు దొబ్బినటువంటి ఉత్తమ పురుషుడు. ఇకపోతే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఆయన గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఆయన ఈవీఎంస్ ను మేనేజ్ చేయడంలో అంతర్జాతీయ ఖ్యాతిని పొంది అనేక కోట్ల రూపాయలు, అదే వందల వేల కోట్ల రూపాయలు ఈవీఎంస్ మేనేజ్ చేయడానికి సాఫ్ట్వేర్ అంతా కూడా తెప్పించినటువంటి మహానుభావుడని కూడా తెలుస్తుంది. బాబు గారికి అత్యంత ప్రియమైన వాడు. అలాగే వారి అబ్బాయి గారి హృదయములో ఎప్పుడు ఉంటాడట. ఇకపోతే బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారు శ్రీశైలం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. నిన్న కారులో వెళుతూ వెళుతూ ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర వీడిని ఆపారని చెప్పి అధికారులు వారందరినీ దుర్భాషలాడి వారిని నానా చిత్రహింసలు చేసి కారులో ఎక్కించుకొని తిప్పి తిప్పి కొట్టాడని తెలుస్తుంది. వీడికి కూడా పోయే కాలం దగ్గరకు పడింది కాబట్టి వీడు కూడా ఉత్తమ పురుషుల్లో ఉన్నాడు. ఇకపోతే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, వీడు మాత్రము ఈ యొక్క అనంతపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఈడు ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. నిన్న జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమా రిలీజ్ అయితే ఆయన్ని రకరకాలుగా దుర్భాషలాడి వారి ఫ్యాన్స్ అన్ని ఇబ్బంది పెట్టడంలో వీడు కూడా అత్యంత ఉత్తమ పురుషుడి జాబితాలో ఉన్నాడు. ఇకపోతే చింతమనేని ప్రభాకర్ గారు, వీడి గురించి తెలియనటువంటి ప్రజలెవరూ ఉండరు. వీడంత లుచ్చాలేడు కాబట్టి వీడు కూడా ఉత్తమ పురుషుల్లో ఉన్నారు. ఇకపోతే శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన కూడా ఉత్తమ పురుషుల జాబితాలో ఉన్నారు. జీవిత ఖైదు పడిన వాడికి పెరోలు ఇప్పించడంలో పాశం సునీలు, ఈ శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరు కలిసి రెండు కోట్లు దొబ్బారని చెప్పి కోళ్ళై కూస్తున్నాయి. ఇకపోతే మనం గట్టి చట్నీ అచ్చయ్య నాయుడు గారు, ఈడు మాత్రము మొత్తము వ్యవసాయ శాఖనంతా దోచేస్తున్నాడట. వీడి గురించి కూడా మనం చర్చిద్దాం. గతంలో ఈ వెధవ ఏం మాట్లాడాడో, ఇప్పుడు మంత్రిగా ఏం బెగలరకు పెడుతున్నాడో, వీడు వ్యవసాయ శాఖలో ఎటువంటి అవినీతికి పాల్పడ్డాడు అన్ని విషయాలు ఇప్పుడు చర్చిద్దాం. ముందుగా మనకి కరుడు కట్టినటువంటి tdp నాయకుడైనటువంటి సుధాకర్ రెడ్డి గారు తిరుపతిలో సిద్ధముగా ఉన్నారు మనతో మాట్లాడడానికి. ఆయన ఎమ్మెల్యేల గురించి, వారి అవినీతి భోగవతాల గురించి అన్ని కూడా చెప్పడానికి ఎంతో ఉత్సాహంగా చూపుతున్నారు. అలాగే ఆయన పార్టీ కూడా రిజైన్ చేసేస్తారని కూడా బాబు గారిని బెదిరిస్తున్నారు. ఆ విషయాలన్నీ ఆయన అడిగి తెలుసుకుందాం. మొదలు పెట్టండి.
పార్టీ కార్యకర్తలుగా పనిచేసి ఆ పార్టీలో ఎదిగి ఎమ్మెల్యేలైన వాళ్ళు అయిన వాళ్ళల్లో కొంతమంది ఎమ్మెల్యేలు చాలా దారుణంగా ఉన్నారు, చాలా దారుణంగా ఉన్నారు సార్. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అయిన రోజు నుంచే ఇసుక దొంగతనం చేద్దామా, గ్రానైట్ దొంగతనం చేద్దామా, భూ కబ్జాలు చేద్దామా, ఎక్కడైనా ఆక్రమణలు చేద్దామని తయారైన ఎమ్మెల్యేలు నాకు తెలుసండి.
సుధాకర్ రెడ్డి గారు, మీరు చెప్పింది అక్షర సత్యము. వారందరి గురించి నాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మీరేమి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎమ్మెల్యే ఎప్పటి నుంచి మీ యొక్క నాయకులందరూ దోచుకోవడమే కదా సుధాకర్ రెడ్డి గారు. అందులో కోనేటి ఆదిమూలము గారు, ఆయన యొక్క రాసలీలలు కూడా మీకు తెలుసుట. ఆయన హోటల్కి ఎప్పుడు వెళ్ళారు, ఎన్ని గంటలకు వెళ్ళారు, అన్ని విషయాలు తెలుసని మాకు తెలుసు, మీకు తెలుసు, ఈ ప్రజలకందరికీ తెలుసు.
పార్టీకి రాజీనామా చేసేసి అనలిస్ట్ గా మరి వీళ్ళందరినీ తోకలు కట్ చేద్దామని అనిపిస్తుంది నాకు. రోజుకొక్కసారి అయినా పార్టీకి రాజీనామా చేసి, ఇంతకు ముందు నేను మొదట్లో ఉన్నట్టు విశ్లేషకుడిగా ఉండి ఈ వీళ్ళందరినీ ఎదిరిద్దామని మండల కమిటీ అధ్యక్ష పదవుల్ని లక్షలకు అమ్ముకుంటున్నారండి కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు.
వింటున్నారు కదా, మన కరుడు కట్టినటువంటి tdp నాయకుడు సుధాకర్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? ఎమ్మెల్యేలు కోట్లు కోట్లు లక్షల కోట్లు దోచేసుకుంటుంటే బాబు గారికి వినపడడం లేదు, కనపడడం లేదు. వారు ఎప్పుడు కూడా కళ్ళల్లో వారి దత్తపుత్రుడైనటువంటి pawan kalyan గారి ఆనందాన్ని చూసుకుంటూ విర్రవీగి రెచ్చిపోతూ ఇరవై నాలుగు గంటలు ycp ని దూషించడమే పనిగా పెట్టుకున్నారు. ఇకపోతే మన దురదృష్టం కొద్దీ హోమ్ మినిస్టర్ అమిత అనితమ్మ గారికైతే వారు ఏం మాట్లాడతారో వారికి అర్థం కాదు. ఇరవై నాలుగు గంటలు జగన్ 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 అని జపం చేయడం తప్ప ఆవిడికి లా అండ్ ఆర్డర్ ఎలాగుందో తెలియదు. ఎవరు దోచుకున్నా ఇబ్బంది లేదు, వాళ్ళ వాళ్ళు పచ్చ పేచ కోట్లు కోట్లు దోచేసుకున్నా గానీ ఆవిడికి చెవులు పనిచేయవు, నోరు ఒకటే పనిచేస్తుంది. విరుచుకుని ycp మీద పడిపోవడం తప్ప పీకిందేమీ లేదని ప్రజలందరూ అనుకుంటున్నారు. సుధాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేలంతా బ్రోకర్లుగా మారిపోయారంటున్నారు, మరి మీరేమంటారు? కొంచెం చెప్పండి.
బ్రోకర్లుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, రౌడీలుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, అవినీతి పరులుగా మారిపోయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, మాఫియా కింగులైన ఎమ్మెల్యేలు ఉన్నారు. దారుణంగా ఈ రాష్ట్రాన్ని దోచుకునే వ్యక్తులు ఎమ్మెల్యేలు అయితే ఇక కూటమి ప్రభుత్వం మేం చేయాలి చెప్పండి సార్? పోతే పోతుందండి. మా జిల్లాలో కూడా ఒక సరసాలు ఒకటి, ఈ అవినీతే కాదు ఆడవాళ్ళతో సరసాలు, అవి మళ్ళీ లీక్కులు. ఇది అంటే మీకు మంచిది అనుకోండి, మీకంటే ఛానల్ వాళ్ళకి ఇవన్నీ రోజు చూపించుకుంటూ మనం రేటింగ్ పెంచుకోవచ్చు. లేకపోతే మొన్న ఒక ఆమె అరుణ అరుణ ఎవరు పాపం ఆమె ఎంత చలాయించింది, సిఐని బెదిరిస్తుంది, పెరోల్ ఈ ఎవరండి ఎవరు ఇన్నన్నీ. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిజంగానండి ఆయన
సుధాకర్ రెడ్డి గారు, మీ ఆవేదన నాకు అర్థమైంది. మీ చంద్రబాబు నాయుడికి చెవులు కళ్ళు అన్ని పోయాయి కాబట్టి ఏమీ వినపడడం లేదు సార్. మీ ఆవేదన ప్రజలందరూ అర్థం చేసుకుంటారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ నవ్వరు అనుకోండి, ఇప్పుడు నవ్వే మర్చిపోయారు. ఉదయం లేచి కంప్లైంట్లే, ఆ ఎమ్మెల్యే దోచుకుంటున్నాడు, ఈ ఎమ్మెల్యే దోచుకుంటున్నాడు, ఆ మంత్రి వద్దులేండి ఇంకా.
సుధాకర్ రెడ్డి గారు, మీరు మరీ అమాయకంగా మాట్లాడుతున్నారు, నాకు చాలా బాధగా ఉంది. ఎమ్మెల్యేలు దోచుకున్నా ఎవడు దోచుకున్నా గాని ఆ సొమ్ము చేరాల్సింది విజయవాడ చిన్నబాబు గారింటికే కదా. అక్కడ మూటలు కట్టి సింగపూర్కి పంపించడము మా చిన్నబాబు గారికి వెన్నతో పెట్టిన విద్యని మీకు తెలుసు కదా. మీరు మరీ అమాయకంగా ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారంటే వారు వంద రూపాయలు దోచుకుంటే తొంభై రూపాయలు చిన్నబాబు గారికి ట్యాక్స్ కట్టాల్సిందే. దోచిన సొమ్ములు తొంభై పర్సెంట్ అక్కడికి చిన్నబాబు గారు మూటలు కట్టి సింగపూర్కు పంపిస్తారని మీకు తెలుసు, సభ్య సమాజానికి తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మీరు అనవసరముగా ఉద్రేకపడుతున్నారు. ఇక మీరు వెళ్ళి రండి.
తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగిక ఆరోపణల వ్యవహారం హైకోర్టు దాకా వెళ్లింది. ఈ వ్యవహారంలో ఆదిమూలంను tdp సస్పెండ్ కూడా చేసింది. ఆదిమూలం లైంగికంగా వేధిస్తున్నారని అదే నియోజకవర్గానికి చెందిన ఓ మహిళా tdp నేత హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఆదిమూలంగాడు ఉత్తమ పురుషుల్లో మొదటి స్థానంలో ఉన్నాడు. వీడు ఆడవారిని లైంగిక వేధింపులకు గురి చేయడంలో వీడు టాపంట. వీడి గుద్ద కింద డెబ్బై ఏళ్ళు వచ్చిన సిగ్గు లజ్జ ఇడిచిపెట్టేశాడు. వీడు కూడా బాబుకు అత్యంత ప్రియ శిష్యుడని మనకందరికీ తెలుసు. ఇకపోతే రెండవ స్థానంలో ఉన్నది కూన రవికుమార్ గాడు. ఈడు ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. ఈడు ఒక మహిళా ప్రిన్సిపాల్ ను పట్టుకొని వీడు కూడా లైంగిక వేధింపులకు గురి చేశాడని తెలుస్తుంది. ఆవిడ మాటల్లోనే మనం విందాం.
ధైర్యంగా నేను బయటకు వచ్చి ఎమ్మెల్యే గారు నా పైన చేసిన అరాచకాలన్నీ నేను బయట పెట్టడం వలన ఖచ్చితంగా నాకు నా కుటుంబానికి అతని వలన ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది. ఇది మాత్రం పత్రికా విలేకరులందరూ కూడా అది నోట్ చేసి ఉంచండి.
ఈ కూన రవికుమార్ గాడు మనిషి జన్మ దున్నపోతు జన్మ, వీడు అసలు మనిషో కాదో తెలియడం లేదు. వీడు ఆడవాళ్ళని ఇలా చిత్రహింసలకు పాలు చేస్తుంటే మరి చంద్రబాబు గాని ఆ హోమ్ మినిస్టర్ అనితమ్మకు గాని చెవులు వినపడవు, కళ్ళు కనపడవు. ఏం మాట్లాడినా గాని మాట మాటకు ycp ycp జగన్ జగన్ జపం చేయడం లా అండ్ ఆర్డర్ గురించి పట్టించుకోరు. డిప్యూటీ చీఫెస్ట్ మినిస్టర్ గాడైతే అది మనిషి జన్మే కాదు, వాడు షూటింగులతోటి దాంతో దీంతో తిరగడమే సరిపోతుంది. ఇక చంద్రబాబుకైతే ఇంకేది పట్టదు, అంతా దోచుకో దాచుకో అని తమ్మకైతే దోచుకున్నది దాచుకున్నది ఇరవై నాలుగు గంటలు జగన్ జపం చేసుకుంటా ఈ యొక్క ఇలాగా ఈ పరిపాలన సాగిస్తూ ఈ యొక్క ఆడవారి యొక్క కన్నీటి వ్యధలకు వీరు కారకులయ్యారని చెప్పడం అంత ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇకపోతే గుంటూరు ఎమ్మెల్యే గాడు వాడి రాచలీలలు, వాడి కథ, గుంటూరు ఈస్ట్ నుంచి వచ్చినటువంటి నజీర్ అహ్మద్ గాడు, వీడు చూడండి, వీడు మనిషికి పుట్టాడో మరి దున్నపోతుకు పుట్టాడో మనకు తెలియదు, కానీ వీడు మనిషి జన్మనాల వీడు ఒక ప్రజాప్రతినిధి అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు. వీడు వెకిలి చేష్టలు, వీడు జూమ్ కెమెరాల్లో ఒక ఆడదానితో ఏం ఎలా ప్రవర్తిస్తున్నాడో ఒకసారి చూస్తే సభ్య సమాజం అంతా సిగ్గుపడుతుంది. ఇంతకంటే ఈ దరిద్రపు గూఠాల కూటమి ప్రభుత్వం ఇంక ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఇంత దౌర్భాగ్యులు కూడా ఎవడూ కూడా ఉండడనేది యావత్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ యొక్క రాచలీలలు, ఈ ఎమ్మెల్యేల యొక్క భోగోతాలన్నీ కూడా భూ కుంభకోణాలు అయితేనేమి దోచుకో దాచుకో అని చెప్పి విర్రవీగిపోతున్న ఈ ఎమ్మెల్యేలకు మీరే గుణపాఠం చెప్పండి. వీరికి ఒక్కొక్కరికి గుడ్డలిప్పి చెప్పులతో కొట్టినా తప్పు లేదని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇకపోతే మిగతా ఎమ్మెల్యేల గారి భోగవతం గురించి ఇంకొక ఎపిసోడ్ లో రెండో వీడియోగా నేను చేసి ఇక రెండు రోజుల్లో అది రిలీజ్ చేస్తాను. ఇది మరీ లెంగ్త్ అయిందని చెప్పి ఇక్కడితో ఈ వీడియోను ఆపుతున్నాను. అందరికీ నమస్కారము, బాయ్.